ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి సందడి నెలకొంది. నేటి నుంచి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. వాడవాడన ఏర్పాటు చేసిన మండపాల్లో గణపయ్యలు కొలువుదీరి భక్తుల పూజలు అందుకుంటున్నారు. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసు, రసాయనాలు, రంగులతో తయారు చేసిన ప్రతిమల కంటే మట్టి వినాయకులే శ్రేష్టమని వేద పండితులు, పర్యావరణవేత్తలు, ప్రభుత్వాలు ప్రజల్లో అవగాహన కల్పించగా పలు స్వచ్ఛంద సంస్థలు నగరవాసులకు మట్టి గణపయ్య మూర్తులను ఉచితంగా అందించారు. మట్టి గణపతులనే పూజించాలని సూచించారు. వ్యక్తిగత పర్యటన నిమిత్తం గత నెల 23వ తేదీన యుఎస్కి వెళ్లిన మేయర్ సునీల్ రావు karimnagar కు చేరుకున్నారు. తన క్యాంపు కార్యాలయంలో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నగర మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాల వేళ నగరవాసులు ఇబ్బందులు పడకుండా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లను చేపట్టామన్నారు సునీల్ రావు. నగరపాలక సంస్థ ద్వారా తీసుకొచ్చిన 7,000 విగ్రహాలను ఆయా డివిజన్లకు పంపించామని ఆయా డివిజన్ కార్పొరేటర్లు పంపిణీ చేశారన్నారు. మా పాలకవర్గం వచ్చిన తర్వాతనే మట్టి విగ్రహాలను నగరపాలక సంస్థ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా పర్యావరణం కలుషితం కాకుండా ఉంటుందని, తద్వారా ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. అమెరికా పర్యటన ముగించుకొని స్వదేశానికి తిరిగి వచ్చిన సందర్భంగా డివిజన్ వాసులు మరియు మేయర్ క్యాంపు కార్యదర్శి సిబ్బంది మేయర్ను ఘనంగా సన్మానించారు.
మరి ప్రజలందరూ కూడా మట్టి వినాయక ప్రతిమలు సంతోషంగా ఇంటికి తీసుకెళ్లి పూజించుకోవడం వల్ల మరి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆ విధంగా మేము తీసుకుంటున్నాం. మరి తప్పకుండా కూడా చాలా చోట్ల డివిజన్లో కూడా పెద్ద పెద్ద వినాయకులు కూడా మట్టితో తయారు చేసిన వినాయకులు తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరుగుతూ ఉన్నది. చేస్తున్నటువంటి కార్యనిర్వాహకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము తాగే ఇప్పుడు మా చింతకుంటలో మన నిమజ్జనం చేసే పాయింట్లు కావచ్చు, మానకొండలో నిమజ్జనం చేసే పాయింట్లు కావచ్చు, కొత్తపల్లిలో నిమజ్జనం చేసే పాయింట్లు కావచ్చు, ఇక్కడ కూడా చాలా చెరువులలో కుంటలలో కూడా మరి అనేక జీవచరాశులు నివసిస్తాయి కాబట్టి మరి వాటర్ కూడా పొల్యూట్ అవుతాయి కాబట్టి ఆ విధంగా పొల్యూషన్ కాకుండా ఉండడం ఉందనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం.
karimnagar 37వ డివిజన్ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవాలయం ప్రాంగణంలో నగర డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను డివిజన్ వాసులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణాన్ని పరిరక్షించడంతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, నీరు కలుషితం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నగరపాలక సంస్థ ద్వారా నిర్వహించడం జరుగుతుందని, ప్రతి డివిజన్లలో ఆయా డివిజన్ కార్పొరేటర్లు పంపిణీ చేస్తున్నారన్నారు.
మట్టి వినాయకుల్ని మనం పెట్టుకుంటే మనం పర్యావరణాన్ని కూడా కాపాడినట్టు అవుతుంది. ఎందుకంటే ఇవి నీటిలో వేసినప్పుడు ఆ మట్టి ఇది కూడా మనకి ఎంతో మంచిది. ఎందుకంటే ఇప్పుడు కెమికల్స్ ఉన్న వినాయకుల్ని వాడితే ఆ నీరు కలుషితమై ప్రజలకు హాని చేస్తుంది. దాన్ని మనం దృష్టిలో ఉంచుకొని మట్టి గణపతిని పెట్టుకోవడానికి ప్రియారిటీ ఇవ్వాలి. కాబట్టి మట్టి గణపతిని పూజించండి, దానికి మనకు ఫలితం దక్కుతుంది.
మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందామన్నారు పెద్దపల్లి మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి. గణపతి నవరాత్రులను పురస్కరించుకొని పెద్దపల్లి మున్సిపల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మినీ ట్యాంక్ బండ్పై మట్టి గణపతుల పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మట్టి గణపతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మమతారెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. మట్టి గణపతుల నిమజ్జనం ద్వారా చెరువులో ఉన్నటువంటి మత్స్య సంపద మరియు జలచరాలను కాపాడిన వారమవుతామన్నారు. అలాగే భూగర్భ జలాలు కలుషితం కాకుండా ఉంటాయన్నారు. ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను పూజించాలనే సంకల్పంతో ఈ పవిత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
మనకు తెలుసు, మనకు పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని వినాయకులను తీసుకొని వస్తారు. అవి నిమజ్జనం చేసేటప్పుడు మాకు అది ఎక్స్ట్రాక్ట్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానితోని ఈ ఎల్లమ్మగుండమ్మ చెరువు నిమజ్జనం పాయింట్లో కూడా చేపలు చనిపోవడం, లేకపోతే జీవన శైలి, ఈ ఎల్లమ్మగుండమ్మ చెరువు కూడా పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో మట్టి వినాయకులని ప్రోత్సహించాలని కౌన్సిల్ అందరూ కూడా మన కార్మికులకు మనతో మార్పు మొదలవ్వాలి, మనమే మార్పుకు ముందుకు తీసుకెళ్లాలనే నాందితోని కౌన్సిలర్స్ అందరూ మున్సిపల్ కార్యవర్గం మొత్తం కూడా ఆలోచించి మట్టి వినాయకులను విఘ్నేశ్వర్లను తీసుకోవాలని ఎకో ఫ్రెండ్లీ గణేషాకి శ్రీకారం చుడుతూ లాస్ట్ ఇయర్ మేము స్టార్ట్ చేసాము. ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తూ వినాయక పంపిణీ చేయడం జరిగింది.
పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా గత దశాబ్దన్నర కాలంగా సుల్తానాబాద్ వాసులకు వినాయక మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు యువ సంకల్పం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్. వినాయక చవితిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై సుమారు 1500 మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో జరగబోయే అనర్థాలను వివరించి మట్టి గణపతులనే పూజించాలంటూ విగ్రహాలను అందించారు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా గత 15 సంవత్సరాల క్రితం ఈ పవిత్ర యజ్ఞాన్ని మొదలుపెట్టానన్నారు రాజ్ కుమార్. నా సొంత డబ్బులతోనే మట్టి వినాయక విగ్రహాలను తీసుకొచ్చి ఉచితంగా పంపిణీ చేస్తున్నానన్నారు. రంగురంగులతో చేసిన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలతో పర్యావరణానికి కీడు జరుగుతుందని ప్రజల్లో అవగాహన తీసుకురావడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నానన్నారు.
ఒక 100 విగ్రహాలతో స్టార్ట్ చేసింది. నేటి సంవత్సరంతో విజయవంతంగా 16 సంవత్సరాలు, 16 సంవత్సరాలు ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాలి, ఒక అవగాహన తీసుకురావాలన్న సంకల్పం కొద్దీ మా యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ఈ ప్రతి సంవత్సరం 1500 విగ్రహాలు, అంటే అంతకుముందు 2 సంవత్సరాల కిందట 2000 విగ్రహాలు పంచడం జరిగింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల మేము తగ్గించుకుంటూ 1500 పంచుతున్నాము. అయితే మా ఉద్దేశం ఒకటే, గౌడ పురాణంలో ఒకటి రాసి ఉంటుంది, అంటే సగటు మానవుడు పుట్టినప్పుడు అక్కడ దేవుని దగ్గర అయితే ఎన్ని వరాలు తీసుకొని వస్తాడో ప్రతి జీవి మన భూమి మీద కానీ నీళ్ళల్లో కానీ గాలిలో కానీ వచ్చే జీవులకు కూడా సేమ్ మనకైతే ఎట్లా వరాలు అయితే ఉంటాయో అవిటి కూడా అలాగే వరాలు ఉంటాయి.
మా యొక్క తుమ్మ రాజకుమార్ యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి 16 సంవత్సరములు అవుతుంది. ఇప్పటి వరకు కూడా 16 సంవత్సరాలు అవుతుంది. మొదలు ఒక 100 మట్టి గణపతులతో స్టార్ట్ చేసినారు. ఈ రోజు వరకు 1500 మట్టి గణపతులను ప్రతి ఒక్క భక్తునికి కూడా సుల్తానాబాద్ గ్రామ ప్రజల్లో లోని వారికి కూడా మరియు దూర ప్రాంతములు వచ్చినటువంటి యొక్క ప్రజలకు కూడా ఆ యొక్క భక్తులందరికీ కూడా ఎవరికి కూడా కాదనకుండా అందరికి కూడా క్యూ లైన్లో నిలబడితే భక్తులందరికీ కూడా అందజేస్తున్నారు.
karimnagar జ్యోతినగర్ శ్రీ లక్ష్మీ భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆదరణ సేవా సమితి అధ్యక్షురాలు కర్రె పావని మాట్లాడుతూ మట్టి విగ్రహాలను పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అనే నినాదంతో ప్రతి ఏడులాగే ఈ సంవత్సరం కూడా 500 విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా మట్టి విగ్రహాలు పెట్టి పూజించడం వల్ల పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని, ఇట్టి విషయాన్ని ప్రజలందరికీ అవగాహన కల్పించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు కోరారు.
మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం అనే నినాదంతో ప్రతి సంవత్సరం మట్టి వినాయక విగ్రహాలు ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జ్యోతినగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేసి ప్రజలకు ఒక పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక అవగాహన కల్పిస్తూ మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మనం మట్టి వినాయకులను పూజించడం ద్వారా చాలా అంటే ఎంత పెద్ద వినాయకుడిని తెచ్చినామనేది కాకుండా ఎంత భక్తి శ్రద్ధలతో మనం పూజలు చేశామన్నది ముఖ్యం కాబట్టి అందరూ మట్టి వినాయకులను పూజించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వినాయక చవితిని పురస్కరించుకొని 59వ డివిజన్ కార్పొరేటర్ గంది మాధవి మహేష్ ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. డివిజన్ వాసులకు మట్టితో తయారు చేసిన విగ్రహాలను ఉచితంగా అందించారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు సహకారంతో నగరపాలక సంస్థ ద్వారా వీటిని అందజేస్తున్నామని కార్పొరేటర్ గందె మాధవి అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ఇట్టి కార్యక్రమం చేపట్టామని తెలిపారు. సాక్షాత్తు పార్వతీదేవి స్నానం ఆచరించే సమయంలో ఒంటికి రాసుకున్న పసుపు భూమిపై పడి మట్టిగా మారడంతో వినాయకుడిని తయారు చేసి పూజించారని గుర్తు చేశారు. పార్వతీదేవి స్ఫూర్తితో మట్టి వినాయకులను పూజించాలనే ఉద్దేశంతో కాలనీ వాసులకు అందజేశామని తెలిపారు. వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేశారు.
ఈరోజు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు మరియు నగర మేయర్, నగర కమిషనర్ గారి ఆధ్వర్యంలో మా 59వ డివిజన్లో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులనే పూజించాలనే నినాదంతో గత కొన్ని సంవత్సరాలుగా నగరపాలక సంస్థ ద్వారా మేము మట్టి వినాయకులను మా డివిజన్లో పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా పర్యావరణాన్ని కాపాడడం చాలా ముఖ్యం. ప్రతి ఇంట్లో కూడా మట్టి వినాయకుడిని పూజించాలి. ఏదైతే రసాయనాలతో చేసిన వినాయకులకు దూరంగా ఉండాలనే ఆలోచనతోటి ఇంటి నుండే ఆ మార్పు మొదలు కావాలని ప్రతి ఇంట్లో కూడా మట్టి వినాయకులను పూజించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు చేపట్టడం జరిగింది.
karimnagar లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో సుమారు 1000 మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Lions Club member Cheeduru Suresh మాట్లాడుతూ హిందువులకు ఎంతో పవిత్రమైన పండగ అయినటువంటి వినాయక చవితి సందర్భంగా నేడు మా లయన్స్ క్లబ్ మెంబర్స్తో కలిసి మట్టి విగ్రహాలను పంపిణీ చేశామన్నారు. మట్టి విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలగదని, అదే రసాయనికం విగ్రహాలతో పర్యావరణానికి హాని కలుగుతుందని కనుక ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పూజించారని వారు కోరారు. ప్రతి ఏటా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని, ప్రజల నుంచి మాకు మంచి మద్దతు లభిస్తుందని తెలిపారు.
హిందువులకు ఎంతో పవిత్రమైనటువంటి వినాయక చవితి పండగ సందర్భంగా వినాయకుని యొక్క ప్రతిమని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కలర్స్తో ఉన్నటువంటి ప్రతిమని పూజిస్తే పర్యావరణానికి ఎంతో ముప్పు కలుగుతుందన్నటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరము karimnagar లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్స్ ఆధ్వర్యంలో సుమారుగా ఒక 10,000 మట్టి వినాయక ప్రతిమలని పంచడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు స్థానిక గీతాభవన్ చౌరస్తాలో మా గౌరవ లయన్ మిత్రులందరి సహకారంతో ఇప్పుడు ఒక 1000 ఐడల్స్ ఇప్పుడే ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో karimnagar బస్టాండ్ సమీపంలో మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి స్వచ్ఛంద వ్యవస్థాపకులు ధనపురి సాగర్ ముఖ్య అతిథిగా హాజరై సుమారు 200 మట్టి గణపతులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి విగ్రహాలతో పర్యావరణానికి కీడు జరుగుతుందన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను చెరువులో నిమజ్జనం చేసినప్పుడు జరిగే పరిణామాలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టామన్నారు.
మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బస్టాండ్ దగ్గర కళాంజలి షాప్లో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి గణపతులను వాడడం వల్ల జరిగే అనర్థాలను గత 15 రోజుల నుంచి నగరంలో వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం కావచ్చు, విద్యార్థులకు అవగాహన కల్పించడం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము karimnagar ప్రజలందరికీ అవగాహన కల్పిస్తున్నాం.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాల కరస్పాండెంట్ నరేష్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుని ప్రతిమలు పూజించాలంటూ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థులు రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి తెలంగాణ తల్లి చౌరస్తా వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ మట్టి వినాయకుడి ప్రతిమలు ప్రకృతికి ప్రతిరూపాలని, మట్టి వినాయకుడిని పూజించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు మనవంతు బాధ్యతను నిర్వర్తించినట్లవుతుందని, చవితి పండగ వేళ ప్రజలు రసాయనాలతో చేసిన వినాయక ప్రతిమలు కాకుండా మట్టి వినాయకులను మాత్రమే పూజించాలని విద్యార్థులు కోరారు.
గణేష్ చతుర్థి పండుగలు జరుపుకుంటున్నాము. గణేష్ చతుర్థి మనకు వినాయక చవితి అని అంటాం. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండుగలలో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటున్నాం.
karimnagar తిరుమల నగర అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ సుందరంగా తీర్చిదిద్దిన మండపంలో ప్రతిష్ఠించేందుకు భారీ గణపయ్యను తీసుకొచ్చారు నిర్వాహకులు. karimnagar వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ వేద మంత్రోచ్చరణ భారీ గణనాథుణ్ణి ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత దశాబ్దన్నర కాలంగా ఇక్కడ గణపయ్యలను ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం ఘనంగా నవరాత్రులను నిర్వహిస్తున్నామంటున్నారు నిర్వాహకులు. వినాయక చవితి పండగంటే చాలు ప్రతి ఒక్కరు కూడా నిమజ్జనం అయ్యే వరకు 9 రోజులు ఉదయము సాయంత్రము విఘ్నేశ్వరుణ్ణి ప్రత్యేకంగా పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. ప్రతి పూజ ఏదైనా కానీ ముందు గణనాథుడిని స్మరిస్తూ పూజలు నిర్వహిస్తారు.
అలాంటి గణనాథుని పండగ అంటే ప్రజలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. వినాయక చవితి పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద సందడి నెలకొంది. పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు వినాయక వ్రతకల్పం సంబంధించిన పూలు, పండ్లు, పత్రీలు, గణపతి విగ్రహాలను కొనుగోలు చేశారు. మట్టితో చేసిన వినాయక విగ్రహాలను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపారు. రంగులతో చేసిన వినాయక విగ్రహాలు ఒక్కొక్కటి 300 నుంచి 1000 వరకు ధర పలికింది. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని వివిధ గ్రామాల్లో వినాయక విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాటు చేశారు. సర్వాంగ సుందరంగా అలంకరించిన మండపాలలో వివిధ రూపాల గణపతి ప్రతిమలను అలంకరించారు. పలు మండపాలలో భక్తులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు గణనాథుడికి పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఎల్ఎండి కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గణేష్ మండపాల వద్ద స్థానిక ఎమ్మెల్యే ఖమ్మంపల్లి సత్యనారాయణ ప్రత్యేక పూజలు చేశారు. అలాగే ఏ వాడలో చూసినా గణనాథుడి మండపాలతో కలకలలాడుతున్నాయి. వాడవాడలా ఏర్పాటు చేసిన మండపాల్లో వివిధ ప్రత్యేక ఆకృతుల్లో ఉన్న గణనాథుడి విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఆయా గ్రామాల్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామాల్లోని ఆలయాల వద్ద, గ్రామ కూడలీల వద్ద ఆలయ కమిటీ, కుల సంఘాలు, యూత్ ఆధ్వర్యంలో మంటపాలను సుందరంగా అలంకరించారు. విఘ్నేశ్వరుని డప్పు చప్పుళ్లతో, మంగళహారతులతో, భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకొచ్చి మండపంలో ప్రతిష్ఠించి వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. నేటి నుంచి 9 రోజుల పాటు గణనాథుడు భక్తుల పూజలు అందుకోనున్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండల వ్యాప్తంగా వినాయక నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద శైవక్షేత్రమైన ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో గణేష్ ఉత్సవమూర్తిని ప్రతిష్ఠించి గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. బాయమ్మపల్లె గ్రామంలో హనుమాన్ ఆలయం వద్ద ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేశుణ్ణి ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో పోత్కపల్లి ఎస్ఐ అశోక్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండలంలోని గ్రామ గ్రామాన ఆలయాల వద్ద, గ్రామ కూడలీల వద్ద ఆలయ కమిటీ, కుల సంఘాల యూత్ ఆధ్వర్యంలో మండపాలు ఏర్పాటు చేసి విఘ్నేశ్వరుణ్ణి డప్పు చప్పుళ్లతో, మంగళ హారతులతో, భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకొచ్చి మండపాలపై వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. నేటి నుంచి 9 రోజుల పాటు గణనాథుడు పూజలు అందుకోనున్నాడు.
అంకురార్పణ, ధ్వజారోహణ మరియు స్వామి విగ్రహ స్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుండి మన క్షేత్రంలో 9 రోజులు శ్రీ గణపతి నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈరోజు స్వామివారికి విద్యుత్ తీర్థము మరియు గణపతి పూజ, పుణ్యాహవాచనము ఇలాంటి కార్యక్రమం చేసుకొని శివయాగమండ స్థాపన మరియు విఘ్నేశ్వర స్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పాలక మండలి మరియు మా సిబ్బంది, ఈవో గారు అందరూ కూడా పాల్గొని శ్రీ స్వామివారి సేవలో తరించారు. భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తరించారు. కావున భక్తులందరికీ మనం చేరింది ఏమనగా ఈ రోజు నుండి 9 రోజులు ఇక్కడ అత్యంత.